పాలమూరుకు ఏ సీమాంధ్ర ముఖ్యమంత్రి చేయని అన్యాయాన్ని కేసీఆర్ చేశారని మహబూబ్ నగర్ ఎమ్మెల్సీ యెన్నం శ్రీనివాసరెడ్డి ఆరోపించారు. ఏ మొహంతో జిల్లాలో బస్సు యాత్ర చేస్తున్నారని ఆయన ప్రశ్నించారు. కాసుల కక్కుర్తితో శ్రీశైలం నుంచి చేపట్టిన పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు 20% పనులైనా పూర్తి చేయలేదన్నారు. ఏపీ సీఎం జగన్కు పాలమూరు ప్రజల ప్రయోజనాల్ని తాకట్టు పెట్టారని విమర్శించారు. ఓడిపోతామని తెలిసే భాజపాను గెలిపించేందుకు కేసీఆర్ ప్రయత్నిస్తున్నారని యెన్నం ఆరోపించారు.
కేసీఆర్ పాలమూరుకు చేసిన ద్రోహం ఏ సీమాంధ్ర ముఖ్యమంత్రి కూడా, ఏ సీమాంధ్ర నాయకుడు కూడా చేయలే. కాంగ్రెస్ ప్రభుత్వంలో అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ అయితే కాసుల కక్కుర్తి కోసము జూరాల నుంచి వచ్చే ప్రాజెక్టును తీసుకుపోయి శ్రీశైలం బ్యాక్ వాటర్స్ లో పెట్టి 10 సంవత్సరాలైనా కూడా 20% పనులు కూడా చేయకుండా ప్రాజెక్టును పండబెట్టిండు. ఏ కృష్ణానది నీళ్ల కోసం తెలంగాణ ఉద్యమం చేసినామో ఆ కృష్ణానది నీళ్లను జగన్మోహన్ రెడ్డి తోటి చీకటి ఒప్పందం కుదుర్చుకొని రోజుకు 9 టీఎంసీలు పాలమూరు జిల్లా ప్రజలకు దక్కాల్సిన సాగునీరు కృష్ణమ్మ నీళ్లను జగన్మోహన్ రెడ్డి దొంగచాటుగా 9 టీఎంసీల నీళ్లను తీసుకొని పోతుంటే ఈ దౌర్భాగ్యుడు, ఈ పాలమూరు ద్రోహి కళ్ళు మూసుకొని ఆయనకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చి జగన్మోహన్ రెడ్డికి వచ్చే ఎంపీ సీట్లను రాయించుకొని మన కృష్ణమ్మ నీళ్లను తాకట్టు పెట్టిండు. నువ్వు పాలమూరుకు వచ్చి ఎన్ని సొల్లు కబుర్లు చెప్పినా ఇక్కడ పార్లమెంట్ అభ్యర్థికి డిపాజిట్ రాదు. కనీసం ఒక 20% ఓట్లు కూడా తెచ్చుకునే పరిస్థితి లేదు. కాబట్టి ఈ రుణమాఫీ డ్రామా, రాజీనామా డ్రామా కేసీఆర్ గారు పాలమూరు గడ్డ మీద కొత్త నాటకాన్ని తెరదీస్తున్నారు. లోపాయకారిగా బీజేపీ పార్టీని గెలిపించే ప్రయత్నం చేస్తారు. మరి బీజేపీ పార్టీ ఏం వెలగబెట్టింది 10 సంవత్సరాల్లో? పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు అదనపు నిధులు కేటాయించలే, జాతీయ హోదా కల్పించలే. అటువంటి బీజేపీ పార్టీకి ఓటు వేస్తే మన వేలుతోటి మన కంట్లో పొడుచుకున్నట్టే.